శివాయ గురవే నమః. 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 దేనిచే దీన్నంతా తెలుసుకుంటాడో దాన్ని దేనితో తెలుసుకుంటాడు? తెలుసుకునేవాడిని దేనితో తెలుసుకోగలడు? ఆత్మ స్వయం జ్ఞానస్వరూపమైనదని, జ్ఞానానికి విషయం కాదని, దాని గురించి తెలుసుకునే జ్ఞాన సాధనం లేదని చెప్తారు. ఇంకొక సాధనం లేదు తెలుసుకోవడానికి. రెండున్నప్పుడు ఒకదాని ద్వారా రెండవది తెలుసుకుంటారు. అక్కడ రెండవదే లేనప్పుడు తెలుసుకునే అవకాశం ఏది? కాబట్టి ఆత్మని ఆత్మ ద్వారానే తెలుసుకోవాలి, వేరే సాధనం లేనే లేదు అని చెప్తారు. ఈ ఆత్మే బ్రహ్మ అని బ్రహ్మని ఆత్మగా చెప్తారు. నువ్వు అది అయి ఉన్నావు అని ఇంకొక ఉపనిషత్తుల్లో చెప్తూ ఉంటారు. ఆత్మను సద్రూప బ్రహ్మని చెప్పటం ఎలా కుదురుతుంది అని అనుభవం లేనివాడు అంటారు. సత్యం జ్ఞానం అనంతమైనట్టిది బ్రహ్మ అని, విజ్ఞానం ఆనందమైనట్టిది బ్రహ్మ అని ఇలా ఉపనిషత్తులలో నిర్దేశం చేస్తూ ఉంటారు. ఎలా ప్రతిపాదించినా ఒక్కొక్క ఉపనిషత్తుల్లో ఒక్కొక్క మహావాక్యం గురించి ఏది చెప్పినా సూక్ష్మం అర్థమైన వాడికి లేదా ఆచరణలో పెట్టిన వాడికి అంతా బ్రహ్మమే అనేది అవగతము. ఇక్కడ అవగతము అంటే వాడు ఆచరణలో పెడతాడని. ఆచరణలో పెట్టని వాడికి ఎన్ని విధాలుగా బోధ చేసినా కూడా వృధానే అవుతుంది. ఎందుకంటే వాడు ఆచరణలో పెట్టట్లేదు. ఆచరణలో పెట్టినప్పుడు అన్ని వృధానే.
వాటి ఆచరణలో పెట్టినప్పుడే వాడి జన్మ సార్థకం అవుతుంది. ఆచరణలో పెట్టినప్పుడు వాడు ఎన్ని వింటే ఏమిటి, ఎన్ని చూస్తే ఏమిటి, ఏదైనా సరే బాహ్య ప్రపంచమైనా అంతే. ఆచరణలో పెట్టినప్పుడే వాడు ఏదైనా సాధిస్తాడు, ఏదన్నా ప్రయోజనాన్ని పొందుతాడు, లేనిచో ఏది లేదు. అలాగే ఈ ఆత్మ జ్ఞానం, జ్ఞానము అంటే మళ్ళీ వేరు అది అని కాదు, జ్ఞానమే ఆత్మ, ఆత్మే జ్ఞానం, విడిగా లేదు. ఆత్మ ఎవడిలో ఉంటుందో వాడే ఆత్మను తెలుసుకోవాలి. వజ్రాన్ని వజ్రంతోటే కోయాలని ఒక ఇది ఉంటుంది. అదేవిధంగా ఆత్మని ఆత్మ ద్వారానే తెలుసుకో, అంటే ఆత్మ ఉన్నవాడు మాత్రమే. వాడిలోంచి ఆత్మ నిష్క్రమించాక వాడు తెలుసుకునేది లేదు, వాడు ఏం చేసేది. కాబట్టి జ్ఞానానికి అంటే జ్ఞానం రావడానికి, ఆత్మను తెలుసుకోవడానికి ఇంకో సాధనం లేదు. జ్ఞానం అంటూ విడిగా లేదు, నువ్వే జ్ఞానం, నీ స్వరూపమే జ్ఞానం. కాబట్టి ఆ జ్ఞానిగా నీవు ఉంటే ఇక ఏ సాధన చెయ్యక్కర్లేదు. కాబట్టి నిశ్చయ బుద్ధికి ఏది అక్కర్లేదు. నేను పరబ్రహ్మమును అన్న ఆ స్ఫురణ మర్చిపోకుండా, అంటే వాడి వ్యవహారంలో దృఢంగా ఉంటాడో ఇక ఏది చేయక్కర్లేదు. వాటి ఉపనిషత్తులలో చెప్తూ ఉంటారు, ఏది చెప్పినా సూక్ష్మం మటుకు అదే, ఈ బ్రహ్మమే ఉన్నది, రెండవది లేనే లేదు. తెలుసుకోవాలన్నా అదే కావాలి, తెలియబడాలన్నా అదే, తెలుసుకోవాల్సింది అది మాత్రమే, ఇంకేది లేదు. ఏది తెలుసుకుంటే ఇంకేది తెలుసుకోక్కర్లేదు, అదే ఈ పరబ్రహ్మం. కాబట్టి భూత వర్తమానాలు భవిష్యత్ అంతా కూడా త్రికాలానికి అతీతమైనదంతా కూడా ఆ పరబ్రహ్మమే. దాన్ని ఓంకారం అన్నా ఇంకోటన్నా ఏదన్నా కూడా ఉన్నది బ్రహ్మమే. ఎన్ని విధాలుగా చెప్పినా, ఎన్ని విధాలుగా భేదం నీకు కనపడుతున్నా, నువ్వు ఆచరణలో పెట్టినా అంతా ఆ బ్రహ్మమే. నీలో ఆ భేద బుద్ధి నశిస్తే తప్ప నీకు ఏకత్వం అంటే నిశ్చయ బుద్ధి కలగాలి, ఏకబుద్ధి ఉండాలి నీకు. ఉన్నప్పుడు మాత్రమే ఇది శ్రద్ధాభక్తులు ఆ యొక్క బ్రహ్మం మీద అనన్యమైన ఆ తాపత్రయం తపన ఉండాలి, నేను పరబ్రహ్మముని అని. ఆ తపన అంటే ఆ ఇంట్రెస్ట్, ఇష్టం, ఇదంతా బ్రహ్మే, బ్రహ్మ కూడా దానికి అభిన్నమే.
పరోక్షంగా చెప్పిన బ్రహ్మ ఎప్పుడు కని విననిది అని అనుకోరాదు. ఈ ఆత్మే బ్రహ్మ, నీవే బ్రహ్మం. నువ్వు మాట్లాడుతున్నావు చూస్తున్నావు అంటే ఆ బ్రహ్మము ఉంది అని అర్థం. నువ్వు లేకపోయాక నువ్వు ఉంది అని నీకు ఎవడు చెప్తాడు? నువ్వెలా చెప్తావు? అందుకని నువ్వు ఉన్నావు అంటే బ్రహ్మం ఉన్నది అని అర్థం.
చెప్పలేం.
ఈ ఆత్మ ఈ యొక్క అవస్థల చేత పరిచ్ఛిన్నంగా భావించబడే సంసారి కాదు. సర్వ ఉపాధి పరిచ్ఛేదము లేని బ్రహ్మే. కల్పితమైన రూపాన్ని అపవాదం చేయటం ద్వారా నిజమైన దాని స్వరూపము నా అంతః ప్రజ్ఞ మన మొదలగు వాక్యాల చేత తెలుపబడుతుంది. అంటే వాడు అజ్ఞానంలోనే కొట్టుకుపోతున్నాడు కాబట్టి వాడి అజ్ఞానాన్ని చూపించి ఇది కాదురా అసలు. కాబట్టి ప్రజ్ఞ ఎక్కడున్నది అంటే ఆ నీ యొక్క అసలైన నీలోనే ఉన్నది. ఎందుకంటే నీ గుండె కొట్టుకోవటం, ఊపిరి పీల్చుకోవటాలు అన్ని లోపల ఉన్నాయి కాబట్టి లోపల, బయట అంటే వీడు బాహ్య ప్రపంచాన్ని తన్ని తప్ప అన్ని చూస్తాడు. అందువలన అలా. కాబట్టి బోధ యొక్క ముఖ్య ఉద్దేశ్యము అది వేదందైనా ఉపనిషత్తులైనా ఏదైనా సరే మూలము ఉన్నది ఆ పరబ్రహ్మమే. కాబట్టి ఇక్కడ తత్వమసి, అహం బ్రహ్మ ఇలాంటి వాక్యాలన్నిటికీ అర్థము ఉపనిషత్తులలోనే చెప్పబడింది, అందులో ఏం సందేహం లేదు. సూక్ష్మం బోధించబడింది. కానీ ఆ సూక్ష్మాన్ని నువ్వు ఆచరణలో పెట్టాలి అంటే నువ్వు ఆ లక్షణాలతో ఉండాలి. ఒక్క లక్షణమే కదండి అని అన్నా సరే అసలు ఉండకూడని లక్షణాలతో ఎందుకు ఉండాలి? దానివల్ల నీకు జీవితంలో కూడా కష్టాలే కదా. బాహ్యంలో భాష ఏమన్నా మీరు అబద్ధాలు చెప్తే సంతోషిస్తాడు, పరబ్రహ్మ ఎలా సంతోషిస్తాడు? ఆయనకు తెలీదా నువ్వు అబద్ధం ఆడుతున్నావో నిజం. అందుకే ఎవరి మనస్సులు వాళ్ళకే సాక్షి అన్నారు. మనస్సు అంటే ఆ పరబ్రహ్మంగా. అహం రూపంగా ఉన్నదాన్ని బ్రహ్మ విశేషణమని కానీ చెప్పటం లేదు. అవిద్యాకల్పిత దేహాది ఉపాధులు మరియు వాటి ధర్మాలను ఆరోపించటం వలన ఏర్పడినట్టి దేహాదులే నేనను బుద్ధిని నిజమైన ఆత్మబుద్ధిని కలిగించటం ద్వారా తొలగించాలి. దేహేంద్రియాదులందు ముందున్న ఆత్మబుద్ధి తత్వమసి వాక్యం చేత తర్వాత కలిగే ఆత్మయందే ఆత్మబుద్ధి అని అను యథార్థ జ్ఞానం చేత. అందరంతా వాడు నేను నేను అని తిరిగాడు, నేను నాది నాది.
ఆ తర్వాత వాడికి ఆ ఆత్మ వల్లనే తెలియబడింది, ఉన్నది అదేరా, దానికే బ్రహ్మ అని పేరు. వ్యవహారానికి బ్రహ్మం, బోధ కోసం బ్రహ్మం. తెలియబడిన తర్వాత మరలా నేను బ్రహ్మాన్ని పొందాలని కానీ నేను బ్రహ్మం అని కానీ ఇంకా అక్కర్లేదు. నువ్వు బ్రహ్మమే, మళ్ళీ చెప్పక్కర్లా. రోజు మీ పేరు చెప్పుకుని తిరుగుతారా ఇంట్లో, నేను ఫలానా అని? ఆఫీస్కి వెళ్తే మటుకు నేను ఆఫీస్ అన్న నేను తిరుగుతారా? తిరగరు. ఎందుకంటే తెలిసింది, మీరు ఎవరో తెలిసిన తర్వాత మళ్ళీ ఇది అక్కర్. అట్లీస్ట్ మీకు మీరు తెలుసు, మీకేమిటి, మీ పేరు ఏమిటి, మీ ఊరు ఏమిటి మీకు తెలుసు. తెలియని వాడిని డాక్టర్ పట్టుకెళ్తారు, ఈసారి అదంతా వేరే. కానీ ఇప్పుడు మీకు బ్రహ్మం అని తెలిసిన తర్వాత బ్రహ్మ వ్యవహారం కాకుండా దేనికి జీవ వ్యవహారం? ఆ బ్రహ్మ వ్యవహారంలో ఉంటే అసలు ఇక సాధన సుమ్మ ఇరులాగా ఉండొచ్చు.
హ్మ్.
విజ్ఞానం ఆనందం బ్రహ్మ, విజ్ఞాన ఘనమే బ్రహ్మ. అధ్యారోపిత నామరూప కర్మల ద్వారానే బ్రహ్మ చూపించబడుతోంది. కానీ ఎప్పుడైతే సర్వ ఉపాధి విశేషాలు లేని స్వరూపమే చెప్పదలిచిందో అప్పుడు ఏ రకంగానూ చెప్పడం వీలుపడదు. కనుక అప్పుడు ప్రాప్తమైన నిర్దేశాలన్నిటినీ నైతి నైతి అను రూపకంగా నిషేధించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎగ్జాంపుల్ గా మీ జీవితాన్ని చూపిస్తారు, సందేహం లేదు. అంటే నీ యొక్క ఈ నేను అసలు ఏ విశేషం లేదురా, నువ్వు కల్పించుకున్నావు బోల్డ్ అని. నేను నేను అని స్త్రీని పురుషుణ్ణి, అందంగా ఉన్నాను, తెలివిగా బోల్డు తెలివితేటలు ఉన్నాయి, ఇంత చదివాను, ఇంత సంపాదించాను, ఇలా ఎన్నో రకాలుగా ఉన్నాయి. అన్ని విజ నువ్వు కల్పించుకున్నావు. అసలు అవన్నీ ఏమీ లేవురా, ఉన్నది బ్రహ్మమే. ఆ బ్రహ్మకు పెద్ద విశేషం ఉన్నదా అంటే ఉన్నది అదైనప్పుడు మళ్ళీ విశేషం ఎవరికి చెప్పాలి?
హ్మ్.
అనంతుడు అంతే, అంతటా ఉన్నాడు, అన్ని వాడే.
హ్మ్.
మళ్ళీ విడిగా విశేషం ఏమిటి వాడికి
హుహు.
చెప్పడానికి? రెండో వాడు లేడు కదా.
లేదు.
లేదు అన్నప్పుడు ఇంకా విశేషం ఏమిటి?
ఉండదు.
కాబట్టి నేను అన్నది ఆ యొక్క బ్రహ్మంగా వ్యవహారం చేసినప్పుడు అందులో లయమైపోయింది. జీవ బ్రహ్మైక్యం జరిగింది. జీవుడు అనేవాడు బ్రహ్మంలో ఐక్యం పొందాడు కాబట్టి వాడు బ్రహ్మం అయిపోయాడు. ఇక జీవుడు అనే ఉనికి లేదు అక్కడ, నేను అనే ఉనికి లేదు, తపన తాపత్రయాలు ఏమీ లేవు.
ఏ మాటలతోనూ బ్రహ్మను సూచించటం వీలు కాదు. కాబట్టి అధ్యారోపిత నామరూపాలను ఉపయోగించి అసత్య ఉపాయం చేత ఒకవేళ బ్రహ్మ బోధించబడినట్లయితే సంబంధం లేనటి శబ్దాలతో బ్రహ్మను ఎలా బోధిస్తారు? ఎలా వీలవుతుంది? ఇది సర్పం కాదు తాడే అని చెప్పినట్లుగా తత్వమసి ఇత్యాది వాక్యాల చేత కల్పితార్థాన్ని నిషేధించడం ద్వారానే పరమార్థ వస్తువు తెలుపబడుతుంది. తాడుకు పాము సూచకమైనట్లు అహం ప్రత్యగాత్మకు సూచకమవుతుంది. కాబట్టి ముందర వాడు పాము అనుకున్నాడు, వాడు అనుకున్నంత మాత్రాన అది తాడు అయిపో సారీ తాడును చూసి పాము అనుకున్నాడు. వాడు అనుకున్నంత మాత్రాన అది పాము అయిపోయి వాడిని కాటేస్తుందా? దగ్గరికి వెళ్ళినా దాని మీద కాలు వేసినా వెయ్యి.
తెలియదు.
అంటే అసత్యమే వాడు అనుకున్నాడు. అసత్యం వాడి అదేమి నిజం అయిపోలేదు. వాడి అసత్యమైన మాట సత్యం అవ్వలేదు.
హ్మ్. అవ్వదు.
కాబట్టి నీ కనపడేవన్నీ అసత్యాలే. కాబట్టి ఆ అసత్యంతో దానిని చూపించి ఇది కాదురా ఇది అని సత్యాన్ని నిరూపిస్తారు.
హ్మ్.
ఇది పరమ సత్యంరా నువ్వు అనుకుంటున్న ఇవేవి. అప్పుడు వాడికి జ్ఞానం అంటే ఆ వెలుతురానంటే ఇంకోటి అన్నట్టు వచ్చినప్పుడు చూసి ఓ ఇది తాడే అన్నప్పుడు ఇక వాడికి భయం లేకుండా ఆనందం కలిగింది. వాడు ఆనందంగా ఉన్నాడు అప్పుడు అమ్మయ్యా అనేసి. అదే విధంగా ఈ బాహ్య ప్రపంచం అంతా అసత్యంతో కూడి ఉన్నదిరా, దీనివల్ల నీకు ఎప్పుడు చూసినా ఈ బాధలు కష్టాలు రకరకాలు నువ్వు అనుభవించేవి, నీకు ఎప్పుడు పరమానందం లభించలేదు, అన్ని క్షణికానందాలే.
హ్మ్. ఆ!
కాబట్టి నీవు ఈ పరమ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు నువ్వు పరమానందంగా ఉండగలవు.
ఆ!
కాబట్టి ఆ పరమానందాన్ని అనుభవించు. సత్యం తెలిసిన తర్వాత ఆనందం. ఎలా అయితే పాము కాదు తాడు అన్నప్పుడు వాడికి ఆనందం కలిగిందో
హ్మ్.
అది మామూలు ఆనందం. తర్వాత వాడికి మళ్ళీ భయం అయ్యిందా వేరే చోట కానీ ఇంకోట కానీ లేదా మళ్ళా అక్కడే కానీ అవన్నీ అప్రస్తుత విషయం. కానీ ఇక్కడ వ్యవహారంలో ఉన్నది కేవలం పరబ్రహ్మమే, అన్యము లేదు. నేను దేనికి భయపడవలసిన అవసరం లేదు అన్న పరమసత్యం గ్రహించిన వాడు పరమానందంతో. ఇక వాడు దేనికి వాడు భయపడక్కర్ల, దేని గురించి చింతన చెయ్యక్కర్ల, ప్లానింగ్లు అక్కర్ల, దాచుకోక్కర్లేదు.
హ్మ్.
ఎక్కడ దాచుకుంటాడు?
ఆ!
నాది అని ఏమిటి వాడు దాచుకుంటాడు?
హ్మ్.
అది ఏదైనా సరే దాచుకున్న ప్రతి వస్తువు అలాగే ఉంటుందా? నాశనం అయిపోవటం లేదు. ఇలా రకరకాలు.
కాబట్టి తెలుసుకున్నవాడు పరమానందం, అంటే అసలు సత్యం తెలుసుకున్నవాడు పరమానందాన్ని పొందుతాడు.
హ్మ్.
దానికోసం ఈ యొక్క వ్యవహారంలో ఉన్నది వాడికి చూపిస్తేనే వాడికి అర్థమవుతుంది. కాబట్టి అసత్యమే చూపిస్తాడు, చూపించి దాన్ని నిరాకరిస్తాడు. కాబట్టి పాము తాడును అహం ప్రత్యేగాత్మను ఆశ్రయించి ఉన్నాయి, అంటే ఈ నేను. కాబట్టి ఎప్పుడైతే నేను తొలగిందో మిగిలింది ఆ యొక్క బ్రహ్మమే ప్రత్యేగాత్మ అంటే. పాము లేదని తెలిసిందో తాడు నిజమైనది ఉన్నది, ఇది అంతే, దొంగ నేను లేకుండా. కాబట్టి శబ్దాలకు సంబంధం లేని బ్రహ్మ శబ్దాలతో ఎలా చెప్పబడుతుందని అడిగిన దానికి సామాన్యంగా లోకంలో పడుకునున్న వారిని వారి పేర్లతో పిలిస్తే హఠాత్తుగా ఎలా మేల్కొంటారో అలాగే ప్రత్యేగాత్మ జ్ఞానం కలుగుతుంది. శరీర స్పృహ లేకుండా ఉన్నవాడికి పేరుతో ఎట్టి సంబంధం లేదు కదా, అయినా ఆ పేరుతో ఎలా వాడు మేల్కొంటాడో అలాగే తత్వమసి వాక్యం చేత తెలుసుకో. వాడు గాఢ నిద్రపోతున్నాడు, వాడిని లేపడానికి ఉపాయాలు ఏమైనా మీరు ఎంత తట్టినా ఎన్ని చేసినా వాళ్ళు ఆ పేరు పెట్టి గట్టిగా పిలిచినప్పుడు వాడు ఉలిక్కి పడి లేస్తాడు. ఓ నేను నన్నే వీళ్ళు లేపుతున్నారు అని.
హ్మ్.
హఠాత్తుగా అంటే అదే ఉలిక్కి పడి లేస్తాడు గట్టిగా పేరు పెట్టి పిలిస్తే. మామూలు నిద్రపోయిన వాడు తట్టినా ఒట్టిగా లేచేస్తాడు ఏమిటి అని.
ఆ!
కానీ ఇప్పుడు నలుగురు పడుకున్నారంటే ఒకరిని లేపాలంటే వాడి పేరు చెప్పాలి. ఇక్కడ అదే చెప్తున్నారు, ఒరే నువ్వు బ్రహ్మమే అన్న జ్ఞానం అంటే ఆ మేలుకోవాల, మేలుకో ఇహ, ఆ నేనుతో వ్యవహారం చెయ్యకు, ఇహ లే, అహం బ్రహ్మ అంటే అలా మేలుకొల్పాలి. హఠాత్తుగా అంటే మరి మీ అందరికీ హఠాత్తుగా ఏం కాదనుకోండి, కానీ తెలియబడింది ఉన్నది బ్రహ్మమే, నేను అన్నది వేరే వస్తువు లేదని మీకు తెలియబడింది. కాబట్టి ఏదో చూపించి చెప్పి దాన్ని నిషేధిస్తారు. నా ఇది నా ఇది ఇది మాత్రమే కాదురా నువ్వేదేదో అంటున్నావు. ఇప్పుడు ఇదంతా నా ఇది గురించి కూడా మీకు పెద్ద చెప్పవలసిన అవసరం. ఏది నేను కాదు నాది కాదు అని తెలిసిన తర్వాత మళ్ళీ ఇది నాది కాదు కదా, ఇది నేను కాదు కదా, నేను బ్రహ్మం కదా అని అనుకుంటాడు ఎవడన్నా.
హ్మ్.
అనుకోవాల్సిన అనుకున్నాడు అంటే అది ఒక పెద్ద మూర్ఖత్వము, అహంకారమే.
అంతే.
ఎందుకు అనుకోవాలి? నీ స్ఫురణే అది. స్ఫురణ బ్రహ్మంగా ఉన్నప్పుడు నీ చేత కూడా చక్కగానే ఉంటుంది. స్ఫురణ బ్రహ్మంగా లేనప్పుడే నువ్వు అనుకుంటూ ఉండాలి, నేను బ్రహ్మం నేను బ్రహ్మ నేను. ఎందుకు? నువ్వు బ్రహ్మం వేరా మళ్ళీ అనుకోవటం ఎందుకు? కాబట్టి విధిముఖ వాక్యాలలో అవిద్యా కల్పిత నామరూపాదుల ద్వారానే తెలియదు.
అవిద్య అధ్యారోపిత నామరూపాది భ్రమను తొలగించడానికి ఎలా లౌకిక వాక్యం పనిచేస్తుందో అలాగే శాస్త్రవాక్యం. విరోధం ఏముంటుంది అందులో? అంటే భేదం లేని వాడికి ఎక్కడా భేదం ఉండదు. భేదం చూపించేవాడు ప్రతి దాంట్లోనూ చూపిస్తాడు, చిన్నదా పెద్దదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి లౌకిక వ్యవహారంది చూపించి ఇది మాత్రమే కాదురా ఇదా అని. ఎలాగైతే ఈ తాడు పాము అన్నా కూడా, లేదా అక్కడ నీళ్ళు లేకపోయినా నీరున్నట్టుగా ఎండమావిలు అన్నా అది నిజమవుతుందా? మీరు దగ్గరికి వెళ్ళి చూస్తే మటుకు ఎండమావి అంతే.
కాదు.
కాబట్టి నువ్వు ఇక్కడ బ్రహ్మం లేదు నేనే ఉన్నాను అంటే మటుకు అది నిజమైపోతుందా?
హుహు.
ఏమీ అవదు.
అవ్వదండి.
అందువలన నీకు కనపడేది చూపించి నువ్వు అనుకునేదాన్ని చూపించి అది కాదు అని అప్పుడు నిషేధిస్తారు.
హ్మ్.
అసలు ముందు ఆ ఉన్నది ఏమిటో నీకు తెలిస్తే కదా అది కాదు అని చెప్తే నువ్వు అర్థం అవడానికి. ముందరే ఎవరే నువ్వు కాదురా అసలు నేనే లేదురా అంటే వాడు భయపడి పారిపోతాడు, వాడికి భయం వేస్తుంది.
హ్మ్.
కాబట్టి అలా కాదురా అని అలా చూపిస్తాడు.
అవును.
ఎలాగైతే నువ్వు భ్రమపడ్డావు, నీరు చూసి అక్కడ నీరుందని భ్రమపడ్డావు లేకుండా, అలాగే తాడు పాము అంటే అసలు ఓ చెట్టును చూసి చీకట్లో ఏదో అనుకున్నట్టుగా, ఆకాశంలో మబ్బులకి ఏదో ఊహించినట్టుగా, ఇలా రకరకాలుగా ఇవన్నీ కూడా నీ యొక్క అనుభవాలు చూపించి అది నువ్వు అనుకున్నావు కానీ అది నిజం కాదు కదరా.
హ్మ్. హ్మ్.
అదే విధంగా ఈ నేను నేను అని వ్యవహారం చేస్తున్నావు, నాది నీవి ఇలాంటి వ్యవహారాలు ఇవేవి నిజం కాదురా అవన్నీ అని నిషేధిస్తారు. అది ఇక్కడ మనకు ఉపనిషత్తుల్లో కానీ ఏదైనా శాస్త్రము అంటే కూడా అది వేదంలో చెప్పబడింది.
ఆ! ఆ!
కాబట్టి ఎప్పుడైతే దాన్ని చేస్తారో అవిద్యా కల్పితమైన దుఃఖిత్వ భ్రమ తొలగుతుంది. కాబట్టి అప్పటి వరకు వాడికి ఎన్ని బాధలు, వాడు ఏడుస్తూ ఉంటాడు, అయ్యో నా వస్తువులు పోయాయనో నేను పొందలేదనో ఇలా ఏదో ఏడుపు ఎప్పుడు చూసినా కూడా. వాడు నాకన్నా బాగున్నాడు లేకపోతే అది తన ఆనందం తన దగ్గరే ఉందన్న సంగతి వాడికి తెలియాలి.
హ్మ్.
అంటే ఆచరణలో పెడితే తెలుస్తుంది.
అవును.
కాబట్టి ఇక్కడ మీ అందరికీ కూడా అవిద్య ఉన్నది అని నేను అనటం లేదు. కాబట్టి నిషేధ వాక్యాలలో కూడా అధ్యారోపితాన్ని తొలగించటం కాదనలేదు. శబ్దానికి అర్థానికి సంబంధం లేదు కదా అంటే అర్థానికి సంబంధం లేని శబ్దము జ్ఞానాన్ని జ్ఞానాన్ని కలిగిస్తుంది అనటానికి దృష్టాంతం ఉంటుంది. స్వప్నానికి చెందిన పులి వలన స్వప్నద్రష్ట మేల్కొని స్వప్నపు కర్త కర్మ కరణం ఇవన్నీ తనకంటే వేరుగా చూడడో, అలాగే అజ్ఞాని శృతి చేత బోధించబడి గురువు మరియు తన అజ్ఞానిత్వ స్థితిని తన ఆత్మ కంటే వేరుగా చూడడు.
వాడికే వచ్చింది స్వప్నం. ఆ స్వప్నంలో వాడేదో భయంకరంగా లేచాక కూడా వాడు భయపడతాడా?
హ్మ్.
భయపడతాడు.
లేదమ్మా.
స్వప్నంలో కూడా పులి వాడే, అనుభవించింది వాడే, అన్ని వాడే. అక్కడ పులి అంటూ విడిగా రాలేదు, పులిగా ఉన్నది కూడా వాడే.
హ్మ్.
స్వప్నంలో వాడు చూసినదంతా వాడే, వాడికి అభిన్నంగా ఏదీ లేదు.
అవును. అవును.
కాబట్టి స్వప్నంలో ఏ ఎప్పుడైతే ఏవి అభిన్నంగా లేవో అంతా తానే అని తెలుసుకున్నాడో లేచాక, అదేవిధంగా ఈ బాహ్య ప్రపంచంలో అవిద్యా కల్పితమైన ఇవన్నీ కూడా లేనివే, ఉన్నది కేవలం ఆ బ్రహ్మమే అని తెలుసుకుంటాడు గురువు యొక్క బోధ వల్ల, ఈ ఉపనిషత్తులు ఇవన్నిటి వల్ల.
హ్మ్. హ్మ్.
తెలుసుకున్న తర్వాత వాడికి దుఃఖం ఎక్కడిది? ఇంకా ఇంకా దుఃఖిస్తున్నాడు అంటే అర్థం వాడు ఇక మరి చెప్పక్కర్లే కదా. వాళ్ళందరికీ నమస్కారం. ఇంకా ఏదో ఏదో ఉందనో లేకపోతే శరీరానికి ఏదో బాధ కలిగిందనో వస్తాయండి. శరీరానికి బాధలు ఉంటాయి, దాన్ని గుర్తిస్తే అది మిమ్మల్ని బాధిస్తుంది. వెళ్ళండి డాక్టర్ దగ్గరికి, ఓ మందు మింగండి, ఎవరు వద్దన్నారు? ఈ బాధలు పడే బదులు అది నయం కదూ, ప్రశాంతంగానే ఉంటుంది కదా.
హ్మ్.
వెళ్ళాలని అనుకున్నా అనుకోకపోయినా ఎందుకు దాని గురించి ఇది, వెళ్ళొచ్చో వెళ్ళకూడదన్న ఎందుకండి సంశయం?
హ్మ్.
దేహం గురించి చింతన బదులు ఒక నిమిషం వెళ్ళేసి వచ్చి ఒక మందు మింగేసి మాట్లాడకుండా పడుకుంటారు కదా, ఇంత ఆలోచన లేకుండా.
హ్మ్.
కాబట్టి నిజమైన వాడికి ఏ గోల లేదు. శరీరానికి వస్తాయి, దేహానికి రాకేమవుతాయి, వస్తాయి.
ఆ! సరే.
వచ్చిందని గుర్తించినప్పుడే బాధ. పాము అనుకున్నప్పుడు వాడికి భయం వేసింది, తెలిసిన తర్వాత భయం వేయలేదు.
హ్మ్.
అదే విధంగా దేహానికి వచ్చినవి నశిస్తాయి, లేదా ఉంటే ఉంటాయి. దేహం నాది కాదు అన్నప్పుడు నాకెందుకండి, పక్కవాడి ఇంట్లో ఏం జరిగితే నాకెందుకు, నేను బ్రహ్మము, ఇదే స్థితిలో ఉంటాను. నిశ్చలంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆందోళన తాపత్రయాలు లేకుండా ఉండాలి. కాబట్టి అది నిశ్చయ బుద్ధి ఉన్నవాడికే కలుగుతుంది, వేరే వాడికి కలగదు.
హ్మ్.
కాబట్టి బోధ వ్యర్థమా లేక ఇంకోట అనేది ఎవరిది వాళ్ళదే, వారి బుద్ధిని అనుసారం ఉంటుంది. కాదు నేను ఎప్పుడు రోజు దాన్ని చూసి తాడు అని తెలిసినా పామనే భయపడతాను అంటే ఎవడేం చేస్తాడు? ఎవడేం చేయడు. వాడు రోజు వాడికి అది తెలిసింది, వాడికి అది తాడే పాము కాదు. కానీ ప్రతిరోజు చీకటి పడగానే అది పాము పాము అంటే ఎవడేం చేస్తాడండి? అదేదో ఉంటుంది కదా నాన్న పులి కథలాగా అవుతుంది, ఎవడేం చేయలేడు.
హ్మ్.
కాబట్టి అట్లాగే ఈ బాహ్య ప్రపంచంలో అంతా నేను నాది అంటూ వ్యవహారం చేసేవాడికి చెప్పేది ఏమీ లేదు.
హ్మ్.
నమో నమః అన్నాడు కదా ఆయన, అంతే.
హ్మ్.
అంటే అది అందరూ బోధ వినేవారందరూ కూడా తపన తాపత్రయాలు, అసలు సత్యం తెలుసుకున్నవాడు అసత్యం ఆడడు, సత్యంగానే ఉంటాడు కాబట్టి పరమానందాన్ని పొందుతాడు. శుభం భూయాత్.